అందరికీ నమస్కారం, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ప్రధానంగా మనం చూసుకుంటే నిన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఈవో ఎవరైతే ఉన్నారో శ్యామలరావు, ఆ శ్యామలరావు పెట్టినటువంటి దారుణమైనటువంటి ఒక ప్రెస్ మీట్ని హైలైట్ చేస్తూ ఈరోజు ఈనాడు దినపత్రిక ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటెంలో, ఆంధ్రజ్యోతి అయితే ఐదేళ్లు అక్రమాలే, తిరుమలను భ్రష్టు పట్టించారు, గోవుల మరణాలను దాచేశారు, జీవాలకు పురుగులు దానా పెట్టారు, శ్యామలరావు మండిపాటు. ఇది అదే ఈనాడు చూసుకుంటే ఈనాడు దినపత్రికలో వైకాపా హయాంలో గోమేధం, నాడు తితి తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల నిర్వహణ ఘోరం, ఎన్నో ఆవులు మరణించినా తొక్కిపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడు మరణించిన లేగదూడ చిత్రాన్ని చూపుతున్న ఈవో శ్యామలరావు, సీఎం ఆదేశాలతో ప్రస్తుతం అనేక మార్పులు చేశాం. శ్యామలరావు గారు, మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఈవో, అంటే ఓ ప్రభుత్వ ఉద్యోగి. మీరు మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఉద్యోగి కాదు కదా, టీటీడీ ఈవో మీరు, టీడీపీకి సంబంధించినటువంటి ఈవో కాదు కదా. మరి మీ హయాంలో ఇన్ని ఘోరాలు జరుగుతుంటే దానికి వివరణ అడుగుతూ ఉంటే గడిచిన హయాంలో జరిగినాయి, గడిచిన హయాంలో జరిగితే మీరు పదేళ్ళు పది నెలలు అయింది అధికారంలోకి వచ్చి, మరి పది నెలల కాలంలో ఎందుకు గడిచిన హయాంలో ఎందుకంటే ఆవులు మరణించింది అని చెప్పి ఈ పది నెలల్లో ఒక్కరోజు కూడా ఎందుకు మీరు చెప్పాలా? మరి ఇప్పుడు చూపించినటువంటి ఫోటోని మన ముందే చూపించాలి కదా. కరుణాకర్ రెడ్డి గారు, మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఏదైతే ఈ అన్ని అంశాలని ప్రస్తావించారో, ఇప్పుడు ఆవులు చనిపోతున్నటువంటిది అది గోశాల కాదు గోవధశాలలాగా తయారైందని చెప్పి మాట్లాడారో, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల భక్తులందరూ కూడా ఈరోజు ఏంటి తిరుమలలో ఇన్ని అపచారాలు జరుగుతూ ఉన్నాయి, ఈ పది నెలల కాలంలో ఎప్పుడూ లేనటువంటి ఘోరాలు జరుగుతూ ఉన్నాయంటే, తిరుమల లడ్డులో లో కల్తీ నెయ్యి కలవపోయినా కలిసిందని చెప్పి దుష్ప్రచారం చేయటం ఏంది ఒక ముఖ్యమంత్రి? అసలు దేవుడికి ఎవరన్నా కల్తీ నెయ్యి పెట్టగలుగుతారా? కల్తీ కల్తీ దేవుడు తినగలుగుతాడా? పెడతారా? ఇలాంటివన్నీ దేశవ్యాప్తంగా బాగా చర్చ జరుగుతా మొన్న చెప్పులు వేసుకొని వెళ్ళిన వెళ్ళినటువంటి, అంతకుముందు ఏదైతే బిర్యానీ కొండ మీద బిర్యానీ, కొండ మీద మద్యం దొరుకుతున్నటువంటి పరిస్థితి, మొన్న ఒక ముస్లిం ఒకడు, అదే ముస్లిం అతను టోపీ పెట్టుకొని పోలీసులు కూడా దాటుకొని పైకి వెళ్తున్నటువంటి సందర్భాలు ఇవన్నీ చూసినాక ఏంటి గోవిందా ఈ అపచారాలు, గోవిందా ఏమిటి అపచారాలు, తిరుమల వాస ఏంటి అపచారాలు అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది హిందువుల భక్తులు ఈరోజు బాధపడతా ఉంటే ఇంచిత్ బాధ కూడా మీకు మీకు కానీ మీ చైర్మన్కి కానీ లేకుండా ఈరోజు తిరుమలలో మీరు వచ్చినాక జరుగుతున్నటువంటి ఘోరాలు లిస్టు చదివితే పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున శ్రీవారి క్యూ లైన్లో యూట్యూబర్ల ప్రాంక్ వీడియో, పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తిరుమలలో అన్యమత పాటలు పాడుతూ రీల్స్, క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తులు టీటీడీలో చోటు కల్పించారు. ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అన్యమత గుర్తులతో కూడిన కడియం విక్రయాలు సిఆర్ఓ ఆఫీసు సమీపంలోని షెడ్లోని స్టాల్ నెంబర్ త్రీలో ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున, పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు లడ్డు విక్రయ కేంద్రంలో అగ్ని ప్రమాదం, ఏదైతే పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఐదు తిరుమలలో పై అంతస్తు నుంచి పడి బాలుడు మృతి, పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు కొండపై కోడిగుడ్లు పలావు, ఇవన్నీ మీ హయాంలోనే కదా. ఇది కాకుండా మళ్ళీ ఇలాంటి ఘోరాలు ఒకటా రెండు ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శ్రీవారి ఆలయం అంటే బళ్ళారి ఎమ్మెల్యే హల్చల్ చేసినటువంటి విధానం. పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు టీటీడీ పాలక మండలి సభ్యుడు బూతు పురాణం, ఇది సాక్షాత్తు టెంపుల్లో బూతు పురాణం. టీటీడీ పేరుతో శ్రీవారి భక్తులను మోసం చేసింది పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు జనసేన పార్టీ నాయకుడు. పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శ్రీవారికి నైవేద్యం ఆలస్యంగా పెట్టడం. పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వందకు పైగా గోవుల మృత్యు ఘోష. టీటీడీ అన్నప్రదా అన్నప్రసాదంలో జెర్రీ. టీటీ తిరుమలలో ఏదైతే మా మాడవీధుల్లో పాదరక్షలు ధరించి సాక్షాత్తు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితాకు సంబంధించినటువంటి సెక్యూరిటీ వెళ్ళింది. తిరుమల క్యూ లైన్లో ఫ్రాంక్ వీడియోలు చేస్తూ మళ్ళీ దొరికినటువంటిది. తిరుమలలో మద్యమత్తులో యువకులు హల్చల్ చేసినటువంటిది. అదేవిధంగా A P forty C J double four one three car ఏదైతే అలిపిరిలో తనిఖీలు దాటుకొని పైకి వెళ్తుంది, దాని మీద ఏముందంటే యెహో యెహోవాకు సంబంధించినటువంటి ప్రార్థనలు శ్లోకాలు రాశారు కారు వెనకాల. టీటీడీలో వరుస సంఘటనలపై కేంద్రం సీరియస్. తిరుమలలో తొక్కిసలాట, ఆరుగురు మృతి. ఏడుకొండల స్వామికి కునుకు కరువు. పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై చెప్పులతో దర్శనానికి వెళ్ళినటువంటి భక్తులు. ఇవన్నీ మీ హయాంలో ఇన్ని జరుగుతూ ఉంటే ఘోరాలు, ఇంత అపచారాలు జరుగుతూ ఉంటే కనీసం మానవత్వం, దేవుడి మీద భక్తి కొంచెమైనా లేకుండా ఈవో గారు ఇలా మాట్లాడుతున్న చూస్తే ప్రతిదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆపాదించారు. ఏమి ఇది ఇది ఎంత ఎంత దుర్మార్గం ఏంటి? ఈ ఈ మీ హయాంలోనే కదా నేను ఇప్పుడు చదివినవన్నీ, మీ హయాంలో విత్ డేట్లు వైజ్ జరిగాయి. వీటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాకు పాపం. సార్ గోమాత అంటామండి, గోమాతలు చనిపోతుంటే చనిపోకుండా చర్యలు తీసుకుంటామండి. ఇదిగో పలానా కారణాల వల్ల చనిపోయి నేను చెప్పకుండా అప్పుడెప్పుడో చనిపోయినాయి, చనిపోతే ఈ పది నెలల్లో ఎందుకు చెప్పలేదు మీరు? సో ప్రజానీకం కూడా గమనించండి. మరి తిరుమలలో జరుగుతున్నటువంటి అపచారాలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి కూటమి ప్రభుత్వం వచ్చినాకని మాత్రం క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి రెండు పత్రికల్లో ఓ పెద్ద యాడ్ వేశారు. అయితే మూడో పేజీలో ఏదంటే నెంబర్ టూ, బాబు గారు టూ సింబల్ చూపిస్తారు కదా ఇట్లా ఇట్లా, అలానే నెంబర్ టూ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ టూ. రెండవ స్థానం అంటే ఏమిటి? రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పన, పెట్టుబడుల ఆకర్షణ కోసం మనం చేస్తున్న కృషి, కఠోర శ్రమకు ఇది నిదర్శనం. త్వరలో ప్రథమ స్థానానికి కూడా చేరుకుంటామంటానికి కూడా ఇది ఒక సంకేతం. పెట్టుబడులు పెట్టేందుకు, భాగస్వాములుగా మారేందుకు, కలిసి పనిచేసేందుకు ఆంధ్రప్రదేశ్ మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తుంది. A P back on track, A P we work harder, we work harder. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆర్థిక వృద్ధి రేట్లో జిఎస్టిపి భారత ప్రభుత్వ సర్వే ప్రకారం నెంబర్ టూకి వచ్చేసిందంట. ప్రగతి పదంలో ఆంధ్రప్రదేశ్ పునరాగమనం అని చెప్పి ఏదైతే ఈ పత్రికలో అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోట్లాది రూపాయల డబ్బులు ఇచ్చి యాడ్ వేయించుకుంది. నెంబర్ టూకి వెళ్ళారా చంద్రబాబు నాయుడు గారు? నెంబర్ వన్కే వెళ్ళిపోయారు మీరు, నెంబర్ టూకి కాదు. ఈ పది నెలల కాలంలో ఒక లక్ష యాభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు చేసి దేశంలోనే అప్పులు అప్పులు తీసుకొచ్చిందంటే నెంబర్ టూ కాదు, నెంబర్ వన్ స్థానానికి వెళ్ళారు మీరు.
అడ్డగోలుగా కాంట్రాక్టులకు దోచిపెట్టేటటువంటి కార్యక్రమంలో దేశంలోనే నెంబర్ వన్కి వెళ్ళారు మీరు, నెంబర్ టూ కాదు. అవన్నీ రాసుకోవాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి దాడులు ప్రతి గంటకి ముగ్గురు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి అని చెప్పి అఫీషియల్గా జన జూన్ నుంచి జనవరి వరకు పదహారు వేల కేసులు అఫీషియల్గా నమోదైనాయి. నెంబర్ వన్ ఈ దేశంలో కూడా ఏడా లేదు. నెంబర్ టూ ఎందుకు ఇవన్నీ లిస్టు రాసి ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం కూడా పది నెలల కాలంలో ఇవ్వలేకుండా దేశంలోనే నెంబర్ వన్ స్థాయికి స్థాయిలో ఉన్నామని చెప్పి మీరు ఇంకొక యాడ్ వేయండి రేపు పొద్దున. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కంపెనీల్ని తరిమేసిన దాంట్లో దేశంలోనే నెంబర్ వన్ ఉన్నామని చెప్పి యాడ్ వేయండి. జిఎస్డిపి వసూళ్లు తగ్గితే నెంబర్ వన్లోకి వెళ్ళామని చెప్పి యాడ్ ఇవ్వండి. ఏదైతే మూలధన వ్యయం అనేది పెట్టడంలో తగ్గింది, మీరు వచ్చినాక మూలధన వ్యయం పెట్టేది తగ్గింది, నెంబర్ వన్ స్థాయికి వెళ్ళిపోయామని చెప్పండి. రెవెన్యూ రాబడులు తగ్గినాయి, ఎస్ నెంబర్ వన్ స్థానానికి వెళ్ళామని చెప్పండి. లేకపోతే నెంబర్ టూ ఎందుకు నెంబర్ వన్ అని చెప్పేయండి. కేంద్ర ప్రభుత్వ గ్రాంటులు తగ్గినాయి, కేంద్రంలో మళ్ళీ మంత్రి పదవులు తీసుకొని మా ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నాం, నెంబర్ వన్ స్థానానికి వెళ్ళాం రాయండి, నెంబర్ వన్ స్థానానికి అందుకున్నామని చెప్పి యాడ్ వేసేసి, అమ్మ ఒడి ఒక్కరికి కూడా ఇవ్వాల నెంబర్ వన్ స్థానానికి వెళ్ళాం. ఏదైతే నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను ఒక్కరికి కూడా ఇవ్వాల నెంబర్ వన్ స్థానానికి ఎగవాకాం. లక్ష యాభై ఐదు వేల కోట్ల అప్పులు తెచ్చి ఒక్క పథకం కూడా ఇవ్వకుండా నెంబర్ వన్ స్థానానికి వెళ్ళాం. ఇది కదా యాడ్ వేయాల్సింది. డబ్బులు వృధా చేసే కార్యక్రమం దాకా యాడ నెంబర్ టూ, దేంటో నెంబర్ టూ, యాడ్ నుంచి ఆంధ్రజ్యోతి ఈనాడు లో మీరు నెంబర్ వన్నే ఉంటారు, నెంబర్ టూ కూడా కాదు. సో ఎంత ప్రభుత్వ ధనాన్ని ఎంత దుర్వినియోగం చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా మళ్ళీ కూడా వాళ్ళు నెంబర్ టూకి వెళ్ళిపోయారు. నెంబర్ టూకి వెళ్ళిపోతే మరి ఈ పథకాలన్నీ ఎందుకు ఇవ్వట్లేదు? ఒక్కటంటే ఒక పథకం కూడా నెంబర్ టూకి వెళ్తే ఇప్పటివరకు ఎందుకు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు? ఇవ్వాలి కదా మరి. ఇచ్చి ఈ పథకాలన్నీ ఇచ్చేసి మరి నెంబర్ వన్ స్థాయికి మీరు అసలు ఆంధ్రప్రదేశ్ నెంబర్ టూకి వెళ్ళిపోతే ఆర్థిక వృద్ధి రేట్లో మరి అప్పులు ఎందుకు చేసాం? లక్ష యాభై వేల కోట్ల అప్పులు చేసి ఏం చేసాం? సో మరి ఎందుకు పథకాలు ఇవ్వలేదు? సో ఎలా ప్రచారం చేసుకుంటారు అని అంటే ఇలానే ప్రచారం చేసి ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేశారు, మళ్ళీ చేస్తా ఉన్నారు. ఆంధ్రజ్యోతిలో విజయవాడ ఎడిషన్లో వచ్చినటువంటి వార్త ఇది అన్ని చోట్ల రాదు, ఓన్లీ విజయవాడ వరకు. ఎందుకంటే పని చోట్ల ఇస్తే ఇది కొద్దిగా పెద్ద డ్యామేజ్ అయ్యే వార్త కాబట్టి ఓన్లీ. కానీ ఇది ఆంధ్రప్రదేశ్లో అందరికీ సంబంధించినటువంటి వార్త. అంటే వీళ్ళ వార్తలు ఎలా ఉంటాయి అంటానికి ఇది ఓన్లీ ఆడ విజయవాడ ప్రాంతానికి మాత్రమే పరిమితం అయ్యేటట్టుగా వాళ్ళు జిల్లా ఫస్ట్ పేపర్ అనుకోండి వాస్తవంగా చెప్పాలంటే అక్కడ మెయిన్ పేపర్లానే కనపడుతుంది ఆ జిల్లాల వరకు. మరో అరవై తొమ్మిది వేల కోట్లు సమీకరణ, రాజధాని అమరావతి కోసం సిఆర్డీఏ ప్రణాళిక, ముందుకొస్తున్న జాతీయ బ్యాంకుల కన్సార్టియం, సిఆర్డీఏ ప్రధాన కార్యాలయంలో బ్యాంకర్లతో చర్చలు, ఇప్పటికే ముప్పై ఒక్క వేల కోట్ల మేర సంస్థల నుంచి సమీకరణ, ప్రపంచ బ్యాంకు, ఏడీబీ, హడ్కో, కేఎఫ్డబ్ల్యూల నుంచి తాజాగా బ్యాంకుల కన్సార్టియం నుంచి తీసుకోవాలని నిర్ణయం, భూముల ధరలు పెరగగానే విక్రయించి బ్యాంకులకు చెల్లింపు. సో రాజధాని నిర్మాణానికి మరొక అరవై తొమ్మిది వేల కోట్ల మేర నిధులు సమీకరించాలని సిఆర్డీఏ భావిస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ముప్పై ఒక్క వేల కోట్లకు సంబంధించి ఆల్రెడీ సమీకరణ చేసేశారు. సో ఇంకొక అరవై తొమ్మిది వేల కోట్లు సమీకరణ చేస్తున్నారు. అంటే ముప్పై ఒకటి ప్లస్ అరవై తొమ్మిది అంటే లక్ష కోట్లు.
లక్ష కోట్లు అమరావతికి సంబంధించి అప్పు తీసుకొని వస్తున్నాము, లక్ష ఎకరాలు భూములు సేకరిస్తున్నాము. నిన్న మీరు చూసారు భూములకు సంబంధించి ఆల్రెడీ యాభై నాలుగు వేల ఎకరాలు అమరావతి కింద ఆల్రెడీ భూములు అంతకుముందు తీసుకున్నవి ఉన్నాయి. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొక నలభై నాలుగు వేల ఎకరాలకు తీసుకుంటున్నారు. అంటే దాదాపుగా లక్ష ఎకరాలు, లక్ష ఎకరాలు మూడు పంటలు పండేటటువంటి భూములు ప్లస్ లక్ష కోట్లు అప్పు తీసుకొని వచ్చి అమరావతి నిర్మాణాన్ని చేపట్టబోతున్నాం. ఇది ఆ వార్త కథనం. దీంట్లో చూడండి సమీకరణ అంట. అదే జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి కోట్లు అప్పు తెస్తే అప్పుల కోసం ఎగబడ్డారు, అప్పుల కోసం అప్పుల కోసం ఆర్థిక మంత్రి అందరి చుట్టూ తిరుగుతున్నాడు, అసలు వెయ్యి కోట్లు కూడా అప్పు పుట్టట్లేదా, అప్పులు రావట్లేదా, వెయ్యి కోట్లు అప్పు ఎలా చేస్తారని రాశారు. ఇప్పుడు అమరావతి పేరుతో ఒక రాష్ట్ర రియల్ ఎస్టేట్ రాజధాని కోసం లక్ష ఎకరాల భూములు, మూడు పంటలు పండేటటువంటి భూముల్ని తీసుకొని వెళ్ళి తీసుకొని ఇంకొక లక్ష కోట్ల రూపాయలు అప్పులు చేసి రాజధాని నిర్మాణం చేపడతారండి. సెల్ఫ్ సస్టైన్డ్ క్యాపిటల్ అన్నారు కదా, దాని అంతటికి అదే అక్కడ అభివృద్ధి చెందిద్ది అన్నారు కదా. మరి లక్ష కోట్లు అప్పు తెస్తే లక్ష కోట్లు వడ్డీ ఎంత కట్టాలి? ఇంకొక లక్ష నుంచి రెండు లక్షల కోట్లు అయింది కదా పది పదిహేను ఏళ్ళలో తిరిగి చెల్లించేటప్పటికి. అంటే మూడు లక్షల కోట్లు అప్పులు అసలు వడ్డీలు కలిపి చెల్లించాలంటే రాష్ట్ర ప్రభుత్వం. మరి మూడు లక్షల కోట్ల ఆదాయం ఎప్పుడు వస్తుంది అమరావతి నుంచి? ఎన్ని భూములు అమ్మితే వస్తుంది? మీరే చెబుతున్నారు రెండు వేల ఎకరాల కంటే భూములు లేవని. ఎవరికంటే కంపెనీలు వాళ్ళందరికీ ఇచ్చేస్తారంట, దారాదత్తం చేసేస్తారంట. అసలు అమరావతి అనేది నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడే విధంగా ఉందా? కేవలం చంద్రబాబు నాయుడు గారు తన వాళ్ళకే ఉపయోగపడే విధంగా ఉందా? ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి నిజంగా ఈ అమరావతి ప్రమాదకరంగా ఏర్పడుతుందా నా అనేది ఇప్పుడు వీళ్ళు చేసే రాసేటటువంటిది, వీళ్ళు చేస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే నిజంగా కూడా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి కదా. లక్ష ఎకరాల భూములు ఏందండి మూడు పంటలు పండే భూములు? ఒక రాష్ట్రంలో లక్ష ఎకరాలు బీడు బీడు భూములుగా మారటం అని అంటే, లక్ష ఎకరాలు సాగు కోల్పోవటం అంటే, ఒకే ప్రాంతంలో ఒక లక్ష ఎకరాలు సాగు కోల్పోవటం అంటే పర్యావరణం. మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలే నిజంగా తీసుకుంటే అది చాలా పెద్ద పర్యావరణానికి నష్టం చేకూర్చేటటువంటి అంశం. డెఫినెట్లీ దాన్ని అందరం వ్యతిరేకించాం, మీరు కాదు అందరం వ్యతిరేకించాం. సో రిషికొండలో తొమ్మిది ఎకరాల్లో ప్రభుత్వం బిల్డింగ్లు కట్టి మళ్ళీ అక్కడ రెండు లక్షల మొక్కలు నాటింది అదనంగా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పర్యావరణం దెబ్బతినకుండా ఏదైతే అక్కడ బిల్డింగ్లు కట్టారు కాబట్టి అక్కడ ఏదైతే పోయినటువంటి మొక్కల స్థానంలో కొత్తగా రెండు లక్షల మొక్కలు నాటారు. కానీ ఇక్కడ చూడండి ఎంత దారుణం, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, పర్యావరణాన్ని ఎంత ఘోరంగా దెబ్బతీస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం మీద ఎలా భారం వేస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రజానికం నెత్తిన ఈ అప్పుల గుదిబండి ఎలా పెడుతున్నారంటానికి ఇది కూడా ఒక నిదర్శనం. ఒకటి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్త, మైనింగ్ డాన్ మొన్నటిదాకా చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్ నేడు గనుల శాఖలో రాజాది రాజులాగా హల్చల్ చేస్తూ ఉన్నాడు. ఆయన పేరు అజయ్. కన్ను పడిందంటే ఏదో కంపెనీకి మూడినట్లే.
ముందు విజిలెన్స్ దాడులు, ఆపై సెటిల్మెంట్లు, కంపెనీలో వాటా, లాభాల్లో వాటా మొత్తంగానే హస్తగతం. వీటిలో ఏది కోరితే అది చేయాల్సిందే, లేదంటే కంపెనీ మూసుకోవాల్సిందే. ఉత్తరాంధ్రలో పెద్దల పేరుతోనే నయా దందా. విషయం తెలిసి ముఖ్యమంత్రి సీరియస్, నవ్వద్దు. విషయం తెలిసి ముఖ్యమంత్రి సీరియస్ అయినా అదే దూకుడు, మళ్ళీ నవ్వద్దు మీరు. వేరే దారిలో డీలింగ్స్. రేపు అరవై నాలుగు కంపెనీలపై విజిలెన్స్ రివిజన్ కేసుల విచారణ. ఇది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది. అంటే ఈ రాష్ట్రంలో ఏ విధంగా మైనింగ్ మాఫియా విచ్చలవిడిగా చేస్తూ ఉంది, ఆ మైనింగ్ మాఫియాను కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల కనుసన్నల్లో ఏ విధంగా ఎవరో చిన్న సాఫ్ట్వేర్ కంపెనీని రన్ చేసే ఓనర్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వచ్చి ఏ విధంగా డీల్ చేస్తూ ఉన్నాడని అదే పత్రిక రాసింది. మేము ముందు నుంచి చెప్తుంది అదే కదా. ఈ పది నెలల కాలంలో ఎక్కడా జరగనటువంటి ఘోరాలు, ఎప్పుడూ జరగనటువంటి అన్యాయాలు, అక్రమాలు ఈ కూటమి ప్రభుత్వంలో జరిగినాయని మొత్తుకుంటూ రోజు మొత్తుకుంటుంది అదే. ఈరోజు ఆంధ్రజ్యోతి మరి ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడానికి రాశారో ఆ అజయ్ని ఏదో తెలియదు కానీ ఒక వార్త అయితే రాశారు. దానికి మళ్ళీ ముఖ్యమంత్రి గారికి తెలిసి సీరియస్ అయ్యాడంట. సీరియస్ అవటం ఏంటి అంటే ముఖ్యమంత్రి గారు సీరియస్ అయితే అయిపోద్దా? ఇలా లాక్కున్న వాళ్ళ మీద కేసులు పెట్టి కదా అరెస్ట్ చేయాల్సింది. ముఖ్యమంత్రి సీరియస్ అవటం ఏంటి రాధాకృష్ణ గారు? ముఖ్యమంత్రి సీరియస్ అయిపోయిందా? విషయం తెలుసుకొని ముఖ్యమంత్రి సీరియస్ అయ్యాడు, అయ్యి వదిలేశారు. కానీ మళ్ళీ అదే దూకుడు ప్రదర్శిస్తున్నా అంటే అడ్డదారిలో డీలింగ్లు చేస్తున్నా అంట. మరి ఇప్పటికైనా కేసు పెట్టి బొక్కలు వేస్తారా? వేయరు. ఎందుకంటే మీరే రాస్తారు శానా ముదురు సానా సతీషు అని. శానా ముదురుకి శానా పెద్ద రాజ్యసభ పదవి ఇచ్చారు అదే సానా సతీష్ గారికి. మీరు రాసిన వార్తే కదా, శానా ముదురు అసాంఘిక శక్తిగా తయారయ్యాడు, రాజ్యాంగేతర శక్తిగా తయారయ్యాడని మీరే రాశారు పత్రికల్లో, నో చర్యలు. మరి ఇప్పుడు అడ్డదారిలో ఈ విధంగా మైనింగ్ కంపెనీలన్నింటినీ బెదిరించి మైనింగ్ డాన్ అని మీరే రాసినప్పుడు డాన్ మీద కేసులు పెట్టరా? ముఖ్యమంత్రి డాన్ని పిలిచి మందలిస్తాడా? మందలి అంటే మందలించకూడదు, సీరియస్ అయ్యాడంటే వదిలేశారంట. తర్వాత మళ్ళీ అతను చేస్తానే ఉన్నాడంట. ఇంత ఇంత దారుణాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంటే ఈ ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు నేను చెబుతున్నారు సుపరిపాలన అని, ఇదే గొప్ప సుపరిపాలన. ఇంకొక వార్త, ఓఎస్డీల ఓవర్ యాక్షన్, పది మంది మంత్రుల ఓఎస్డీలపై సీఎంకు ఫిర్యాదులు వెల్లువ, బరితెగించి దండుకుంటున్నారు, మంత్రులకు వారిపై అదుపు లేదు, ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ నివేదికలు, పార్టీ నాయకుల నుంచి ఉప్పు, కొనసాగిస్తే చెడ్డపేరు తెస్తారని సీఎంకు మరో అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వం. పాపం ఓఎస్డీలే తప్పు, మంత్రులు ఎవరికీ తెలియదు, మంత్రులందరూ డమ్మీలు. ఎందుకు మరి ఇంకా మంత్రి పదవిలో? ఏ గుడ్డిగాడి దగ్గర పళ్ళు తోమటానికండి మంత్రి పదవిలో? మంత్రుల దగ్గర ఉన్నటువంటి ఓఎస్డీలు అవినీతి చేస్తే మంత్రులకు తెలియదంట. ఇంకా మీరు ఈ రాష్ట్రానికి మంత్రులు ఎట్లా అవుతారు? మీ దగ్గర పనిచేసేవాడే తప్పు చేస్తున్నాడు లేదు తెలుసుకోకపోతే, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎక్కడైనా ఒక చిన్న ఎమ్మెల్యే దగ్గర ఎవడో అనఫిషియల్గా పిఏగా వ్యవహరిస్తున్నాడు, ఏదైనా తప్పు చేస్తే ఎమ్మెల్యేకి వాటాలు ఇవే కదా మీరు రాసిన వార్తలు. మరి ఇప్పుడు రాయాలి కదా పది మంది మంత్రుల పేర్లు, ఆ పది మందికి సంబంధించి నిజంగా వాళ్ళకి అసలు ఏం ఒక్క రూపాయి కూడా ముట్టలేదు. ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్లు వెళ్ళిపోయినాయి అంటే ఓఎస్డీకి సంబంధించి. ఎంత అంటే ఏ విధంగా వార్తలు మీకు అనుకూలంగా రాసుకుంటారు?
బరి తెగించి దండుకుంటున్నారు. చర్యలు అయ్యి దండుకుంటే చర్యలు తీసుకోవాలి కదా. అంటే వదిలేస్తే వాళ్ళని విధుల్లోంచి తప్పిస్తేనో, అంటే వాళ్ళు వాళ్ళు తిన్నటువంటి అక్రమ సొమ్ము అంతా ఇంక వదిలేసినట్టేనా? సేమ్ ఇప్పుడు మీద మైనింగ్ దాని వ్యవహారం ఎట్లా దాంట్లో ఇది కూడా రాశారు. ఇంత బరి తెగించి ఓఎస్డీల నుంచి అసలు మంత్రులు మంత్రుల దగ్గర పనిచేసే వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఈరోజు తెలుగుదేశం చోటా నాయకుల నుంచి ప్రతి ఒక్కరు ఈరోజు దోపిడీకి తెరలేపితే ఎక్కడ పడితే అక్కడ మీకు చూస్తే పల్లెల్లోకి వస్తే మట్టి మాఫియా, ఇసుక మాఫియా, ఏదైతే మద్యం మాఫియా, అక్రమంగా బెల్ట్ షాపులు, పేకాట క్లబ్బులు, మైనింగు దోపిడీలు ఇంత విచ్చలవిడిగా బరితెగించి ఇలా చేస్తూ ఉంటే ఏం తెలియదు. వాళ్ళు ఎవరో అధికారులు మాత్రం తప్పు చేశారు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదు, మంత్రులు శుద్ధపోసలు. మీ దృష్టిలో ఒక్క ఓఎస్డీ అది ఓఎస్డీలు ఎవరైతే మంత్రుల దగ్గర ఓఎస్డీలు మాత్రం కరప్టెడ్, మిగిలిన వాళ్ళు అసలు మంత్రులు అయితే అసలు అచ్చాని పచ్చపోస అనమాట. వాళ్ళు అసలు ఏం సంబంధం లేదు, చాలా అమాయకులు, అంతే కదా. ఇదండి వార్త ఆంధ్రజ్యోతి, మీరే అర్థం చేసుకోండి దాన్ని బట్టి. అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ అందరివాడు, విదేశీ విద్యా దీవెన్ని మళ్ళీ కొనసాగిస్తాం అని చెప్పి రెండు స్టేట్మెంట్స్ నేను నిన్న చూశాను. అంబేద్కర్ గారు నిజంగా అందరివాడు, కానీ చంద్రబాబు నాయుడు గారు మీకు మాత్రం అవసరం లేనటువంటి వాడు. ఎందుకు నేను ఈ మాట అంటా ఉన్నా అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే తల మానికంగా దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూసే విధంగా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున పైన అమ్మవారు కింద అంబేద్కర్ వారు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్మిస్తే, మీరు కానీ, మీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి కానీ, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ప్రభుత్వంలో లేనప్పుడు కానీ ఒక్కరోజైనా ఇప్పటి వరకు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు వచ్చి నివాళులు అర్పించారా? అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు వచ్చి కనీసం దండం పెట్టారా? ఆ దండం పెట్టకుండా పోగా అంబేద్కర్ గారి స్మృతివనం ఏదైతే ఉందో ఆ స్మృతివనాన్ని పేరుని తొలగించేటటువంటి కార్యక్రమం చేశారు. ఆ శిలాఫలకాన్ని ధ్వంసం చేయడానికి వ్యూహరచన చేశారు. ఇప్పుడు ఆ స్మృతివనం ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటు వ్యక్తుల చేతికి అప్పచెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. మళ్ళీ మీరు ఇచ్చే స్టేట్మెంట్ అంబేద్కర్ అందరివాడు. అందరివాడు అంటే ప్రభుత్వం అంటే అందరిది కదా. అప్పుడు మరి ప్రభుత్వం పరంగా ఉండాలా, ప్రైవేట్ వ్యక్తుల చేతికి పంపించాలా? ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇస్తే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అతి పెద్ద అతి గొప్ప స్మృతివనాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతికి అప్పచెప్తే అంబేద్కర్ గారు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్తారు కానీ అందరు వాడు ఎలా అవుతారు? కానీ మీరు ఇచ్చే స్టేట్మెంట్కి దీనికి ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఇచ్చేటటువంటి దానికి ఉండదు. ఇంకోటి, విదేశీ విద్యా దీవెన గురించి నిన్న మీరు ఏదైతే మళ్ళీ కొనసాగిస్తామని చెప్పారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్న స్కీమ్ని ఆపేసి మళ్ళీ ఎప్పుడో కొనసాగిస్తామని చెప్పటం ఏంటి? కనీసం మీకు రాసి ఎవరా ఎవరన్నా ఇట్లా మాట్లాడకూడదని? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు టాప్ టెన్ విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం పొందినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు గరిష్టంగా కోటి ఇరవై ఐదు లక్షలు, మిగిలిన వారికి అంటే ఓసీలకు ఏదైతే గరిష్టంగా కోటి నుంచి కోటి రూపాయల వరకు ట్యూషన్ ఫీజు అందించే విధంగా టాప్ హండ్రెడ్ విశ్వవిద్యాలయాల్లో జాయిన్ అయిన వాళ్ళకి విదేశీ విద్యా దీవెన పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అలానే టాప్ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ క్యూఎస్ ర్యాంకులు పొందిన యూనివర్సిటీల్లో ఎంపికైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు హండ్రెడ్ పర్సెంట్ ట్యూషన్ ఫీజు గరిష్టంగా డెబ్బై ఐదు లక్షలు. ఇక మిగిలిన విద్యార్థులు గరిష్టంగా యాభై లక్షలు లేదా ట్యూషన్ ఫీజులో యాభై శాతం ఏది తక్కువైతే అది చెల్లిస్తారు. విదేశీ విశ్వవిద్యాలయానికి వెళ్ళే విద్యార్థులకు విమాన వీసా ఛార్జీలను కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అందించింది. అది కూడా కుటుంబ వార్షిక ఆదాయ పరిమితి ఎనిమిది లక్షల లోపు ఉన్న వారికి ఈ విదేశీ విద్యా దీవెన పథకానికి ఎలిజిబిలిటీ పెట్టారు. మీరున్నప్పుడు ఆరు లక్షలే, ఆరు లక్షల లోపు ఉన్న వాళ్ళకి మీరున్నప్పుడు అర్హత, బట్ అది ఇప్పుడు ఎనిమిది లక్షలకు చేశారు జగనన్న విదేశీ విద్యా దీవెన పథకానికి సంబంధించి. సో ఆ విదేశీ విద్యా దీవెన మీరు పేరు మార్చండి, తప్పులేదు, మీ ఇష్టం, మీరు అధికారంలోకి వచ్చారు కదా, మీరు ఏ ఏ పేరైనా మార్చండి, కానీ ఆ పథకాన్ని కొనసాగించాలి కదా. ఆ పథకాన్ని కొనసాగించకుండా ఆల్రెడీ ఇప్పుడు రెండు రెండో ఏడాది, ఈ మీరు వచ్చిన మొదటి ఏడాదిలో మొదటి బడ్జెట్లో దానికి సంబంధించి ఇవ్వలేదు, ఎక్కడా పెట్టలేదు. రెండో ఏడాది కూడా అది అది ఎత్తుకుపోయింది. సో ఎత్తుకుపోయి ఈరోజు మీరు అంబేద్కర్ గారికి సంబంధించి అంబేద్కర్ అందరివాడు పథకాలను కొనసాగిస్తామని చెప్పి ఏది మరి విదేశీ విద్యా దీవెన? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే విదేశీ విద్యా దీవెన పథకానికి సంబంధించి దాదాపుగా వంద కోట్లకు పైగా ఆ పథకానికి సంబంధించి ఖర్చు పెట్టున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఆ పథకాన్ని స్టార్ట్ చేసి సో పూర్తిగా ఫీజులన్నీ ప్రభుత్వం చెల్లించే విధంగా, అది కూడా టాప్ టూ హండ్రెడ్ యూనివర్సిటీస్లో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులకు పెట్టి ఒక మంచి స్కీమ్ పెడితే ఈరోజు మీరు రెండు సంవత్సరాల్లో ఆ పథకాన్ని గాలికి వదిలేసి మళ్ళీ పబ్లిసిటీ స్టంట్ కోసం ఏ స్టేట్మెంట్ పడితే ఆ స్టేట్మెంట్ ఇవ్వటం ఇది కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు, మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం ఉండొచ్చు, కానీ ప్రజల మీద ఎందుకు ద్వేషం మీరు పెంచుకొని పేద ప్రజలకి విద్యార్థులకు అందించాల్సినటువంటి స్కీ అందించాల్సినటువంటి స్కీముల్ని ఎందుకు ఆపేస్తున్నారు? ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పి ఇప్పుడు ఇప్పుడు గడిచిన ఏడాది ఈ ఏడాదికి అన్నిటికి సంబంధించినటువంటి ఆ విద్యార్థులకి లాభం చేకూరేలాగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి మాత్రం ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.